షార్ట్ ఫిలిం డైరెక్టర్గా వరికల్లు అంజి తెలుగు షార్ట్ ఫిలిమ్స్కు డైరెక్టర్గా చేస్తూ ప్రజల్లో వరికల్లు అంజి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వరికల్లు అంజికి ఉన్న అనుభవము పలువురు డైరెక్టర్ వద్ద కొంత నేర్చుకుని డైరెక్టర్గా రాణిస్తున్నానని ఆయన అంటున్నారు.
హాయ్ అండి, నా పేరు వరికల్ అంజి. నేను షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ని. నేను ఇప్పటికే దాదాపుగా 20 షార్ట్ ఫిల్మ్లు చేశాను. నా షార్ట్ ఫిల్మ్స్లో వ్యవసాయం గురించి ఉంటుంది. రైతులకి మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తుంటాను. అలాగే యువతకి, ఈ రోజుల్లో ప్రేమించి మోసపోయే యువతకి కూడా నా షార్ట్ ఫిల్మ్స్లో మెసేజ్ అనేది ఉంటుంది. రైతులకి ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. నాకు శ్రీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానం. ఆయన చూసిన తర్వాత నాకు షార్ట్ ఫిల్మ్స్, సినిమాల రంగాల్లో ముందుకెళ్ళాలని చెప్పేసి నాకు ఒక ఆలోచన కలిగింది. ఇప్పటికైనా సరే నాకు ఆయన ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారే. ఓకేనా? ఇప్పటి వరకు నేను ఒక 20 షార్ట్ ఫిల్మ్స్ వరకు తీశాను. ఒకటి అందులో బాగా హిట్ అయింది రైతే రాజు. అది మంచి హిట్ అయింది, జనాల్లో మంచి ఆదరణ కూడా కలిగింది నాకు. రెండవది ఇది ప్రేమంటే, ప్రేమే జీవితం కాదనే short films, gangster Shiva, gangster Shiva అనే షార్ట్ ఫిల్మ్ ఇంకా నాకు మంచి పేరుని తీసుకొచ్చింది. గుంటూరు, విజయవాడలో ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను గుర్తించేలా చేసింది short film gangster Shiva.
అంజి గారు, మీరు తీసిన రైతురాజు అనే ఒక షార్ట్ ఫిలిం చూశాను. చాలా చక్కగా ఉంది. రైతుల యొక్క కష్టాలు అన్నీ దాంట్లో క్లియర్ కట్గా రైతు ఏ విధంగా కష్టపడుతున్నాడు, వాళ్ళ యొక్క గిట్టుబాటు ధరల గురించి అన్ని దాంట్లో ప్రస్తావించడం, అన్నీ చూపించారు క్లియర్గా. చాలా చక్కగా ఉంది. అలాంటి సినిమాలు, షార్ట్ ఫిలిమ్స్ అన్నీ తీసి సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు ఎన్నో షార్ట్ ఫిలిం తీసి గ్లోబల్ ఛానల్ ద్వారా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
నా పేరు గోరంట్ల శివరాం ప్రసాద్. నేను ఒక నాగార్జున సాగర్లో ఒక సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నాను. మీరు దినదిన అభివృద్ధి చెందాలని, ఇలాంటి షార్ట్ ఫిల్మ్ ఇంకా మరి ఇంకా ఎన్నో తీసి ఈ సమాజంలో ఉన్న చీడ పురుగుల్ని ఏరవేసి ఒక మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా sir, thank you sir. Next త్వరలో నేను ఒక వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నా. దాని టైటిల్ వచ్చేసరికి దర్శకుడి ప్రేమ కథ. దర్శకుడి ప్రేమ కథ అనే కథనే నెక్స్ట్ మేము ముందుకు తీసుకెళ్ళాలని చూస్తున్నాము. త్వరలో మీకు అప్డేట్ ఇస్తాము. Thank you. నేను మీ వరికల్ అంజి, షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్. Shyam report ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. Thank you.
Varikallu Anji Andhra Pradesh రాష్ట్రంలోని పల్నాడు ప్రాంతానికి చెందిన వ్యక్తి. అంజికి చిన్ననాటి నుండి డైరెక్షన్ చేయాలనే మక్కువ ఎక్కువగా ఉండేది. తనకు ఉన్న ఇష్టంతోనే షార్ట్ ఫిల్మ్లో డైరెక్టర్గా చేస్తున్నానని ఆయన అన్నాడు. పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానమని ఆయన తెలిపారు. వరికల్లు అంజి మంచి డైరెక్టర్గా గుర్తింపు పొందాలని కోరుకుందాం.